ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు కూతురు పెళ్లి కోసం డబ్బు ఇస్తామన్న వాళ్ళంతా చేతులు పైకెత్తేస్తే దిక్కుతోచని స్థితిలో అయోమయంలో కన్నీళ్లతో కళ్ళు మూసుకుని ఒక్కసారి ఈ మాట చెప్పారండి. కేవలం ఒక్క గంటలో ఐదు లక్షలు అందించిన మాట ఇది సాయి మాట. ఇది నిజంగా జరిగింది. ఒక అద్భుతాన్ని చేసింది, ఒక మిరాకిల్ని సృష్టించింది. ఎందుకు అంటే తను దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో వాళ్ళు ఇవ్వకుండా వీళ్ళకి మాట తప్పితే ఇంకా ఎవరిని అడిగినా మా దగ్గర లేదు లేదు అంటూ ఒట్టి చేతులు చూపిస్తే, చేతులు పైకెత్తేస్తే, పెళ్ళి పిల్ల పిల్లకి పెళ్లి ఫిక్స్ అయిపోతే ఆ డేటుకు డబ్బు అందకపోతే పెళ్లి ఆగిపోతుంది అన్నప్పుడు ఆ తండ్రి పడే బాధ ఉంటుంది చూసారా, నరక యాతన ఉంటుంది చూసారా, ఎంత నరకంగా ఉంటుంది అంటే ఇక చావే గతి. కుటుంబానికంతా మొత్తం ఏదో ఒకటి పెట్టేసి చనిపోవటం తప్ప, ప్రాణాలు తీసుకోవటం తప్ప ఇంకొక దారి లేదు అన్న సందర్భం. ఎందుకంటే ఇక్కడ పెళ్లి కోసం ముహూర్తాలు పెట్టేశారు, ఇన్విటేషన్లు అచ్చయిపోయాయి, అందరికీ పనిచేశారు. ఇంకా రెండు రోజుల్లో పెళ్లి ఉంది. అలాంటప్పుడు డబ్బు అడ్జస్ట్ అవ్వలేదు, పెళ్లి ఆగిపోతుంది అంటే ఇక వాళ్ళు బ్రతుకున్నా కూడా వృధానే కదా. ఎంత అవమానం అవుతుంది, ఎంత పరువు పోతుంది, ఎంతమంది నవ్వుకుంటారు. డబ్బు లేనప్పుడు ఈయన పెళ్ళెందుకు చెయ్యాలి, పెళ్లి ముందు డబ్బు దొరకలేదని చెప్పి ఇలా క్యాన్సిల్ ఎందుకు చేసుకోవాలి, అంత చేతగాని వాడు పిల్లల్ని ఎందుకు కనాలి, ఎన్ని అంటారండి నలుగురు నానా మాటలు, మనకు తెలియని మాటల. అలాంటి సందర్భం నుంచి ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబ సభ్యుల ప్రాణాలని, పరువుని, ప్రతి ఒక్క దాన్ని, ఆ పిల్ల జీవితాన్ని కాపాడినటువంటి సాయి మాట అద్భుతమైన మాట, శక్తివంతమైన మాట. ప్రతి ఒక్కరూ కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, అత్యంత కష్టాల్లో ఉన్నప్పుడు, డబ్బు అవసరం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవాల్సిన మాట, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. ఈ రోజు సాయి మాట అంటే ఒక మంత్రం అది. ఈ మంత్రం కనుక మీరు భరించలేని బాధల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు చెప్పుకున్నారు, జపించారు, తలుచుకున్నారు అంటే మీరు కోరింది కోరినట్టు బాబా గారు మీ చేతుల్లో పెడతారు. మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ బాబా గారి మాట ఏంటో, మీకు అద్భుతాలను చేసి చూపించే మాట ఏంటో, మీకు కోరింది కోరింది డబ్బుని మీ చేతుల్లో పెట్టే ఆ మాట ఏంటో, సాయి తండ్రి ఆశీర్వాదాలు మీ మీద కురిపించే ఆ మాట ఏంటో ఈరోజు మీరు ఖచ్చితంగా తెలుసుకుని మీరు అత్యవసర పరిస్థితుల్లో, కష్టతర పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాని నుంచి బయటపడండి. బాబా గారు బయటపడవేస్తారు. మరి అలాంటి మాట తెలుసుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి మన సాయి భక్తులందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరు కష్టంలో ఉన్నారు అని అనిపిస్తుంది అలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఆ పుణ్యంలో భాగం మూటగట్టి బాబా గారు మీకు అందిస్తారు. ఇక బాబా గారి కోసం ఇదే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి.
ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి. ఈ గురూజీ ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే ఎంతో మంది ఈయన వల్ల ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకుని ఎంతో హ్యాపీగా ఉంటున్నారు. ఎంతోమంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేసి కాల్ చేస్తూ ఉంటారు, నిజంగా ఈ గురువు గారి వల్ల మా ప్రాబ్లమ్స్ అన్నవి ఎన్ని క్లియర్ అయ్యాయో మాకు తెలుసు, ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఈ గురువు గారి వల్లే అని అంటూ చాలా నమ్మకంగా చెప్తూ ఉంటారండి. అందుకే నేను ఇంత నమ్మకంగా మీతో చెప్పాలి అనుకుంటున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఇంకొక విశేషం ఏంటో తెలుసా, మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా వెళ్ళి మీట్ అవ్వాలి, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి. అలా వెళ్ళాలంటే మా ఇంట్లో ఒప్పుకోరండి. అది మూడవ కంటికి కూడా తెలియకూడదండి. మా ప్రాబ్లమ్స్ని మేము సాల్వ్ చేయించుకుంటున్నమాట. మా ఇంట్లో వాళ్ళకే తెలియకూడదు, ఆఖరికి వేరే వాళ్ళు ఎందుకు అనుకున్నప్పుడు బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకంటే ఒక్క ఫోన్ కాల్, ఒకే ఒక్క ఫోన్ కాల్ అండి, మీ మొండి సమస్యలకు సైతం ఎటువంటి ప్రాబ్లంకైనా కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు ఉన్న చోటనే ఉండండి, అంతే. ఒక్క ఫోన్ కాలే, నాకు ప్రాబ్లం ఇది గురూజీ అని ఒక్క మాట గురూజీ చోను పడేయండి, మీ ప్రాబ్లం తీరిపోయినట్టే. అంత చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఈయన చెప్పారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరాల్సిందే, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది, కొట్టిన పిండి ఈయనకి. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. ఇంకొకటి, మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకు సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కానీ మీ వాళ్ళకు కానీ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. అతనంటే స్కూల్లో ఒక వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ ఆవిడ టైలరు, బట్టలు కుడుతుంది. భార్య భర్తలు ఇద్దరూ కూడా రాత్రి పగళ్ళు కూడా కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకుని నెల నెల చీటీ కట్టేవాళ్ళు. ఆ చిట్టి పాట కూడా ఏంటంటే, పిల్ల పెళ్ళిడికి వచ్చింది, చదువు అయిపోయింది, సరే జాబ్కు వెళ్తానంటే మంచి సంబంధం ఒకటి వచ్చింది. వద్దమ్మా, మంచి సంబంధం, మన స్థాయికి ఈ సంబంధం రావటం గొప్ప, ఇప్పుడు వదులుకున్నామంటే మళ్ళీ ఇలాంటి సంబంధాలు మేము తీసుకురాలేం తల్లి. ఇక జాబ్ అంటావా, నీ ఇష్టం, మీ అత్తింటి వారు మీ ఆయన ఒప్పుకుంటే నువ్వు చేసుకో, మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి పెళ్లి సంబంధం ఖాయం చేశారు. ఇక ఇలా అనుకుంటున్నారు, పిల్లకు పెళ్లి చెయ్యాలి అని సంబంధాలు చూడటం మొదలు పెట్టినప్పుడే ఏ టైం ఎలా ఉంటుందో, ఏ సమయం ఎలా ఉంటుందో, డబ్బులు అడ్జస్ట్ అవుతుందో, ఆ సమయానికి వస్తుందో లేదో చేతికి అన్న కారణంతో ముందుగానే చీటీ పడ పాట పాడేసి డబ్బు తీసుకుని వచ్చారు. రావటం అయితే వచ్చుకున్నారు, కానీ ఇంట్లో పెట్టుకుంటే ఇంకా దానికి దీనికి అంటూ ఖర్చు అయిపోతుంది, మళ్ళీ మనం ఇంత అమౌంట్ అంటే కూడబెట్టలేం అని చెప్పి, అది కూడా ఐదు లక్షలండి, కూడబెట్టలేం అని చెప్పి తెలిసిన వారి దగ్గర ఇచ్చి ఉంచారు. ఇలా పెళ్ళికి సంబంధాలు చూస్తున్నాం, పిల్లకి సంబంధాలు చూస్తున్నామండి, మంచి సంబంధం రాగానే డబ్బు తీసుకుంటాం, అంతవరకు ఈ డబ్బు మీ దగ్గర దాచి ఉంచండి, మా దగ్గర ఉంటే అంత సేఫ్ కాదు, ఇంకొకటి ఏదో ఒకటి ఖర్చు పెట్టేస్తాం, మళ్ళీ మేము కూడబెట్టలేం మా పిల్ల పెళ్ళికి అంటూ వాళ్ళ దగ్గరికి ఇచ్చి పెట్టారు. సరే, ఇది ఇలా ఉంది, డబ్బు అక్కడ సేఫ్గా ఉందనుకున్నారు. సంబంధం అయితే మంచి సంబంధం వచ్చింది, సెట్ అయిపోయింది. ఇక ఈలోపు వీళ్ళ దగ్గర ఉన్న యాభై వేలు లక్ష అలా ఉంటే ఏం చేశారు, చిన్న చిన్న ఫస్ట్ స్టార్టింగ్ ఖర్చులు ఉంటాయి కదా, వాటి కోసం పెళ్లి పత్రికలని అచ్చు వేయించటమని ఇలాంటివన్నీ కూడా చేసుకున్నారు. అంటే అబ్బాయి వాళ్లే పెళ్లి మేమే చేసుకుంటాం అని వాళ్లే చెప్పటంతో ఇంకా మిగతా ఖర్చులు వీళ్ళకు ఉంటాయి కదా, అమ్మాయికి ఏమైనా బంగారం కొనాలన్నా కట్న కానుకలు ఇవి అవి ఉంటాయి కదా, పిల్లకి పెట్టిపోయాల్సినవి, అవన్నీ వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో ఇన్విటేషన్లంతా ప్రింట్ వేయించారు, పనిచేశారు, అందరికీ చెప్పేశారు, మా పిల్లకు మంచి సంబంధం వచ్చిందండి, మా పిల్ల జీవితం బాగుపడిపోతుందండి, మా పిల్ల అందాన్ని చూసి, మా పిల్ల మంచితనాన్ని చూసి మంచి సంబంధమే వచ్చింది, వాళ్లే వెతుక్కుంటూ వచ్చి చేసుకుంటున్నారు, నిజంగా మా బిడ్డ ఎంతో అదృష్టవంతురాలు అని ఎంత హ్యాపీగా అందరికీ కూడా చెప్పేసుకున్నారు. ఇక పెళ్ళి దగ్గరికి వచ్చింది. ఎన్ని ఎన్ని రోజులు ఉంది అంటే ఇకంత వారం రోజులు పెళ్ళి ఉంది. వారం రోజులు పెళ్ళి ఉన్నప్పుడు అయినా నా డబ్బు నేను ఇచ్చి పెట్టాను కదా, అది చెప్పాను, పిల్లకు ఎప్పుడు పెళ్ళి కుదిరితే అప్పుడు సడన్గా వచ్చి తీసుకెళ్తానండి అని చెప్పి చెప్పి వచ్చాడు. సరే, నేను ఇలా ఇంత ఇదిగా చెప్పాను కదా, నా డబ్బు సేఫ్గా ఉంటుంది కదా అని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యక్తి దగ్గరికి వెళితే ఆ వ్యక్తి చేతులు పైకెత్తేశాడు. ఏమని, నాకు ఏదో అత్యవసర పరిస్థితి వచ్చేసింది, ఆ పరిస్థితికి నేను కట్టాల్సి వచ్చింది ఆ డబ్బు, నీ డబ్బు నన్ను ఆ రోజు కాపాడింది, ఆ రోజు నీ డబ్బే నా చేతిలో లేకపోతే నా ప్రాణాలు పోయేవి, కానీ ఇప్పుడు నీ అడ్జస్ట్ చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాను, లేదు నాది ఒక పొలం ఉంది, ఆ పొలాన్ని అమ్మేసి నీకు ఆ డబ్బుని సమకూర్చి పెడదాం నీ సమయానికి అనుకున్నాను, కానీ నువ్వు ఇంత సడన్గా ఇంత తొందరగా వచ్చి అడుగుతావు అనుకోలేదు, ఇప్పటికిప్పుడు అంటే ఆ పొలం అమ్ముడు పోయేది కాదు, సేల్లో ఉంది, అవి బేరాలు అవి నడుస్తూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, ఇప్పట్లో నేను ఇవ్వలేను అని చేతులు పైకెత్తేశాడు. ఏం చెయ్యాలో తెలియలేదు. ఎలా ఉందంటే కాళ్ల కింద ఒక్కసారి భూకంపం వచ్చి భూమి బద్దలైపోతుందా అన్నట్టు అయిపోయింది అతనికి. ఎందుకంటే నిరుపేద, ఒక స్కూల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. తన భార్య రాత్రింపవళ్ళు కూడా కంటి చూపు పోగొట్టుకొని మరీ టైలరింగ్ చేస్తుంది, ఆమె బట్టలు కుడుతుంది రెయ్యింపవళ్ళు కూడా. వస్తే ఎంత వస్తుంది మహా, ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ భూములున్నాయా, ఏమన్నా ఆస్తులున్నాయా అమ్మేద్దామంటే అవి కూడా లేదు. రెక్కల కష్టం మీద ఆ పూట ఆ పూట జీవితం సాగిస్తున్నారు అంతే. ఇక మరి అంత డబ్బు సహాయం చేసే స్నేహితులు కూడా అంటే అంత స్థాయి వీరిది కాదు. అలాంటప్పుడు అంత డబ్బు సాయం చేసే స్నేహితులైతే ఉండరు. ఇక ఎవరైనా పెద్దవాళ్ళని అడుగుదామంటే వారు ఏం చూసి ఇస్తారు? సరే మేము ఇంత డబ్బు ఇస్తున్నాం, ఆ తర్వాత ఇతను తీర్చాలంటే ఇతని దగ్గర ఏముంది?
మాకు ఇవ్వాల్సిన సమయానికి డబ్బు అడ్జస్ట్ అవ్వకపోతే ఒక ఇల్లు ఉంటే, ఒక పొలం ఉంటే, లేదా ఏదైనా ఉంటే దాన్ని అమ్మేసి తాకట్టు పెట్టు, మా డబ్బు మాకు ఇచ్చేస్తాడు, మా అప్పు తీరుస్తాడు. కానీ ఇతని దగ్గర ఇతనికి రూపాయి నెత్తిన పెడితే కొనేవాళ్ళు లేరు. అలాంటప్పుడు మా డబ్బు ఎలా ఇస్తాడు అని అందరూ కూడా ఆలోచించే వాళ్ళే ఉంటారు. అక్కడికి ప్రయత్నించాడు. తన స్థాయి ఉన్న వాళ్ళను, తన స్నేహితులను, అంటే యాభై వేలు లక్ష ఇలా అడిగాడు. ఐదు లక్షలంటే ఎవరు ఇస్తారు, యాభై వేలు లక్ష ఇలా ఇవ్వండి అని చాలామంది వరకు అడిగాడు. ఎవరు కూడా నీకు తెలియందా, నీ బతుకెంతో మా బ్రతుకులు కూడా అంతే కదా, ఆ పూటకు ఆ పూటకు జీవనాలు సాగిస్తున్నాం, వెయ్యి రెండు వేలో ఉంటే ఒక లక్ష రెండు లక్షలో ఉన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యే జనాలము బతుకులం కదా, అంత డబ్బులు మా దగ్గర ఎక్కడిది అని ప్రతి ఒక్కరూ కూడా చేతులు పైకెత్తేశారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు, ఇతనికి దిక్కు తోచలేదు, అయోమయంలో ఉన్నాడు. పిల్ల పెళ్లి ఆగిపోతే పరువు పోతుంది. సంతోషంగా ఇన్విటేషన్లు పంచేశాడు. మా పిల్లకు మంచి సంబంధం వచ్చింది అని చెప్పాడు. వాళ్ళంతటి వాళ్ళే వెతుక్కుని వచ్చారు మరి అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఒకవేళ ఏ కారణం చేతనైనా పెళ్లి ఆగిపోతే అవమానాలు పాలవ్వాలి, ఇబ్బందులు పడ పాలవ్వాలి, తల దించుకోవాలి. ముఖ్యంగా నా బిడ్డ క్యారెక్టర్ మీద కొంచెం చెడు ఇంపాక్ట్ అనేది పడుతుంది. ఎందుకంటే వాళ్ళంతటి వాళ్ళే అంత మంచి సంబంధం, అంత డబ్బున్నోళ్ళు ఈ పిల్లని చేసుకుంటామని వచ్చారు. ఈ పిల్ల ఏం చేసిందో ఏంటో మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు, పెళ్లి రెండు రోజులు ఉంది అనంగా అని నా బిడ్డకు చెడ్డ పేరు వస్తే ఏం చెయ్యాలి? లేనిపోని నిందలు నా బిడ్డ మీద పడితే ఏం చెయ్యాలి? ఎందుకంటే నరం లేని నాలుక ఎలా అయినా తిరుగుతుంది. ఎవరికి తోచిన విధంగా వారు మాట్లాడుకుంటారో, ఎవరి మెంటాలిటీ, ఎవరి మనస్తత్వం ప్రకారం వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంకొకరు ఈయనకు అంత శక్తి లేనప్పుడు అంత పెద్ద సంబంధం ఎవరు కుదుర్చుకోమన్నారు అనుకుంటారు. ఇంకొంతమంది అంత స్తోమత లేనప్పుడు పిల్లల్ని అసలు ఎందుకు కనాలి అని అనుకునేవాళ్ళు ఇంకొంతమంది. ఇక పెళ్లికి ముందు డబ్బు అడ్జస్ట్ అవ్వలేదు అని అంటే ఇక అబ్బాయి తరపు వాళ్ళు మా గురించి ఏమనుకుంటారు? నిజంగా అవమానాలు పాలైపోతాం. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు చావు తప్ప ఇంకొక దారి లేదు అంటూ బాబా అంటూ ఒక్కసారి గట్టిగా ఏడ్చేశాడు ఆయన. అంటే వీళ్ళు బాబా భక్తులు. ఆయన ఎలా అంటే ప్రతిరోజు కూడా స్కూల్కి వాచ్మెన్గా వెళ్ళేటప్పుడు ఆ దారిలో బాబా గుడి ఉంటే బాబా దర్శనం చేసుకోంది, బాబా విభూతి నుదుటిని ధరించంది, బాబా ముఖం చూడండి, బాబా చిరునవ్వు చూడండి వెళ్ళేవాడు కాదు. అసలు ఆయనకి ఇంకా ఆ రోజు ఏదైనా ఊరు వెళ్తే కూడా వెళ్ళలేని స్థితిలో ఉంటే అసలు ప్రాణం ఒప్పుకునేది కాదు ఆయనకి. అలాంటి అంత పిచ్చి బాబా అంటే. ఇక వాళ్ళ భార్యకి అంతే, వాళ్ళ అమ్మాయికి అంతే, ముగ్గురికి కూడా అంతే బాబా భక్తులు. కానీ మాకు ఎప్పుడు కూడా ఇంత పేదరికాన్ని ఇచ్చావు ఎందుకు తండ్రి, ఇన్ని కష్టాలు ఇచ్చావు ఎందుకు తండ్రి అని ఏ రోజు కూడా నిందించలేదు. ఎందుకు అంటే ఈ రోజు ఇంత మాత్రం మూడు పూటల కడుపు నిండా అన్నం తింటున్నామంటే అది నా బాబా పెట్టిన భిక్షే, ఆయన దయే. ఇక నాకు ఆస్తులు పాస్తులు డబ్బు అంతస్తు లేదు అంటావా, అది నేను ముందు జన్మలో ఏం పాపం చేశానో నా కర్మఫలం ఒకటి ఉంటుంది, దాన్ని నేను అనుభవించాలిగా. అది తీరే రోజు వస్తే తీరింది అంటే నా బాబా నాకు కావాల్సినంత డబ్బు ఇస్తాడు.
నన్ను కోటీశ్వరా కోటీశ్వరుని చేస్తాడు, ధనవంతుడిని చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది. ఆ కర్మఫలాలన్నీ నేను అనుభవించాలి, అవి ఇంకా తీరలేదు, అందుకు ఇలా ఉన్నాను. ఎంత కర్మఫలంలో కూడా ఎంత బాధలో ఎంత పాపాలు చేసి ఉన్నానో తెలీదు, అయినా ఈ జన్మలో మూడు పూటలా ప్రశాంతంగా తింటున్నానంటే ఇది నా బాబా దయ కదా అని ఆలోచించే అంత మంచి మనసు అతనిది. ఎవ్వరికీ హాని తలపెట్టడు, ఎవరినీ చెడుగా మాట్లాడడు. అంతటి ఉత్తమమైన వ్యక్తి. ఏం చేయాలో అర్థం కాలేదు. అడిగిన వాళ్ళంతా చేతులు పైకెత్తేశారు. ఇక బాబా దగ్గరికి వెళ్ళి కూర్చుని ఇలా చూస్తుంటే బాబా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే ఇతని కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలిపోతున్నాయి. ఏంటి తండ్రి, ఎప్పుడైనా ఏదైనా అడిగానా నిన్ను? నాకు ఇది కావాలి తండ్రి, నాకు ఇది తీర్చు, నాకు ఈ ఇది ఇవ్వు, ఈ కోరిక తీర్చు, నాకు ఇంత డబ్బు ఇవ్వు, లేదా ఈ స్థలం ఇవ్వు, ఈ ఇల్లు, ఏదైనా అడిగానా? ఏమీ అడగలేదు కదా. నిష్కల్మషంగా నిర్మలమైన మనసుతో నిన్ను పూజించటమే నాకు తెలుసు, నిన్ను దర్శించుకోవటమే తెలుసు, నిన్ను చూసి పరవశించిపోవటమే నాకు తెలుసు. ఇంతకు మించి ఎప్పుడూ కోరిక కోరలేదు కదా తండ్రి. కానీ ఈరోజు ఇది నా బిడ్డ జీవితం ఎందుకు ఇలా అయిపోయింది బాబా, దారి చూపించు అంటూ అప్పుడు ఏడ్చాడండి. అప్పుడు చెప్పాడండి తన కోరిక, తన బాధ ఇన్ని ఏళ్లుగా ఆ రోజు చెప్పాడు. అలా కూర్చుని బాబాను చూస్తూ చూస్తూ ఉన్నాడు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ రాలిపోతూ ఉన్నాయి. అప్పుడు బాబా ఎదురుగా చూస్తూ బాధపడుకో, నేనున్నా, భయపడుకో అని అన్నట్టు భరోసా ఇస్తున్నట్టు అలా చిరునవ్వుతో కూర్చొని ఉన్నాడు. ఇక అతనికి వెంటనే ఒక మాట గుర్తొచ్చింది, ఒక మంత్రం గుర్తొచ్చింది. అది బాబా ముందు కూర్చుని ఎప్పుడైతే అలా ఏడుస్తున్నాడో నిజంగా ఆ బాబాని ఈ మంత్రాన్ని తన మనసులోకి జొప్పించాడేమో, గుర్తొచ్చేలా చేశాడేమో అనిపిస్తుంది. ఏం చెప్పాడో? ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఈ మా ఈ మాటని, ఈ మంత్రాన్ని, ఈ నమా నామాన్ని కంటిన్యూస్గా చెప్తున్నాడు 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 చెప్తున్నాడు, ఆపట్లేదు. కూర్చుని ఒక గంట సేపు అయినా కానీ నామాన్ని వదలట్లేదు, మంత్రాన్ని వదలట్లేదు, బాబాని వదలట్లేదు. నామస్మరణ చేస్తూనే ఉన్నాడు, జపిస్తూనే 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 ఉన్నాడు. నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, ఏ రోజు నిన్ను నేను ఏది కోరలేదు, ఈ రోజు నా కోరిక తీరిస్తేనే నా కుటుంబం నేను ప్రాణాలతో ఉంటాం, లేదంటే ప్రాణాలు వదిలేస్తాం, మాకు ఈ జీవితం వద్దు. అవమానం అయిపోయాక, అవమానాల పాలు అయిపోయాక, నలుగురులో నవ్వుల పాలు అయ్యాక మా జీవితం వద్దు. ఎంతవరకు మేము ఎన్ని కష్టాలు పడ్డా, బాధలు పడ్డా ఎవ్వరికీ తెలియదు. అందరూ మంచిగా మర్యాదగానే మాతో ఉన్నారు. ఈరోజు ఆ ఒక్క మర్యాద పరువు పోయింది అంటే ఇక ఆ బ్రతుకు మాకు వద్దు బాబా. నీ పాదాలు పట్టుకున్నా రక్షిస్తావా లేదా శిక్షిస్తావా నీ ఇష్టం.
ఈరోజు నువ్వు కాపాడి తీరాల్సిందే అని బాబా పాదాలను గట్టిగా పట్టుకొని శరణు కోరేశాడంటే. నీళ్లతో ఈ మాటను, ఈ నామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ చెప్తూనే ఉన్నాడు. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః, ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. నా బిడ్డ పెళ్లికి డబ్బులు కావాలి, నాకు ఐదు లక్షలు కావాలి. అందరూ కూడా ఒట్టి చేతులు చూపించారు, చేతులు పైకెత్తేశారు. ఏం చెయ్యాలో తెలియట్లేదు, నన్ను రక్షించు అంటూ పట్టుకునేశాడు. అలా ఒక గంట సేపు బాబా ముందు కూర్చొని ఈ మాట చెప్తూ చెప్తూనే ఉన్నాడు. తన జోబులో ఫోను రింగ్ అయింది. రింగ్ అయితే ఆ స్కూలు ఓనరు అప్పుడు ఏంటంటే ఆ రోజు మార్నింగే వీళ్ళు వెళ్ళి ఇంట్లో ఇన్విటేషన్ ఇచ్చేసి వచ్చారు, భార్య భర్తలు ఇద్దరూ కూడా. ఇక ఆయన ఆ సమయంలో వాళ్ళ ఓనరు ఇంట్లో లేడు, వాళ్ళ మిస్సెస్ ఉంటే ఆవిడ దగ్గరికి ఇచ్చేసి వచ్చేసి అందరూ రావాలమ్మా సారు మీరు పిల్లలు అందరూ అని చెప్పేసి వచ్చారు. ఇక ఆయన ఇంటికి వెళ్ళగానే వాళ్ళ భార్య చెప్పగానే ఇన్విటేషన్ చూసి ఆయన కాల్ చేశారు. ఏంటి పిల్లకు పెళ్లి కుదిరిందా, ఒక్క మాట కూడా ముందుగా చెప్పలేదే, డబ్బు ఏమైనా అవసరం ఉందా, అడిగితే నేను ఇవ్వకపోదునా అని చెప్పి ఆయనంతటా ఆయనే కాల్ చేశాడు. అంటే ఈయన ఎప్పుడు అంటే ఎన్నో ఏళ్లుగా ఆ స్కూల్లోనే ఉన్నాడన్నమాట వాచ్మెన్గా. అంటే చాలా నమ్మకం ఆయనంటే, అంత గురి. ఎందుకంటే ఆ విలువ ఆ మర్యాదని అలా కాపాడుకుంటూ వస్తున్నాడు ఈ వ్యక్తి ఆ స్కూల్లో. కాబట్టి చాలా నమ్మకం. నేను ఇన్ని రోజులు కూడా నీకు ఏదైనా సహాయం చేద్దామని ఎందుకు ఆగాను అంటే పిల్లకు పెళ్లికి చేద్దామని ఒక్క కారణంతో ఆగాను. ఒక మంచి మనిషికి సహాయం చేస్తే అది నా బిడ్డలకు మంచిదవుతుంది, నాకు మంచిదవుతుంది, నీ పిల్ల పెళ్లికి సహాయం చెయ్యాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను నేను అంటూ వచ్చి ఇంటికొచ్చి ఐదు లక్షల డబ్బు తీసుకుని వెళ్ళు అంటూ ఆయనంతట ఆయనే కాల్ చేస్తారండి. అస్సలు ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనకే వింటుంటే ఒళ్ళంతా రోమాంచనం అవుతుంది, గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటుంది? పులకరించిపోయాడు, అసలు ఒళ్ళు ఇలా జలధరించింది. నిజమా బాబా ఇది అని ఒక్కసారి మరొక్కసారి ఏడ్చేశాడు. నిజంగా నువ్వు ఉన్నావయ్యా, నిజంగా నా పాలిట ఉన్నావు, నాతో ఉన్నావు, నా చుట్టూనే ఉన్నావు. ఇన్నేళ్లుగా కూడా నిన్ను ఏది అడగకుండా నిన్ను నిందించకుండా ఉన్న నేను ఆఖరి నిమిషంలో, దిక్కుతోచని నిమిషంలో నిన్ను నిందించేశాను, నన్ను క్షమించు, నువ్వు ఉన్నావు, మా స్కూల్ ఓనరు రూపంలో డబ్బు ఇస్తున్నావా బాబా, నన్ను ఇలా ఆదుకుంటున్నావా అంటూ అతని అసలు సంతోషానికి పట్టపగ్గాలు. ఇప్పుడు చెప్తుంటే నాకే ఒకలా ఉంది, నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి నిజంగా. బాబా గారిని నమ్ముకున్న వాళ్ళు ఎవరండి మోసపోయారు?
భరించలేని బాధలో ఉన్నప్పుడు నేనున్నాను అంటాడు. పరుగు పరుగున వస్తాడు, రక్షించేస్తాడు. నిజంగా నా వల్ల అవ్వట్లేదు ఆ ఎమోషన్ కంట్రోల్ చేసుకోవటానికి. ఆయన నాకు పర్సనల్గా చెప్పినప్పుడు కూడా ఇదే ఫీల్ అయ్యాను. ఆయన సీన్ బై సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు ఇలా, నాకు తర్వాత మళ్ళీ ఇన్విటేషన్ ఇవ్వటానికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన సన్నివేశం ఇది, ఇలా జరిగిందమ్మా, ఈరోజు నా బిడ్డ పెళ్లి జరుగుతుందంటే బాబానే కారణం. ఆగిపోతున్న పెళ్లిని డబ్బు అందేలా చేశాడు, మా ఓనర్ రూపంలో నాకు డబ్బు అందించాడు అంటూ తన కన్నీళ్ళతో చెప్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. నిజంగా అది ఎప్పుడు తలుచుకున్నా నాకు ఎంతే ఎమోషన్ అవుతూ ఉంటాను నేను. ఇది ఫోర్ డేస్ బ్యాక్ జరిగింది ఇది. ఇంకా టూ త్రీ డేస్లో పెళ్ళి ఉందట్టు అన్నట్టు. నిజంగా బాబా గారిని నమ్ముకుని ఎవరు మోసపోయారు చెప్పండి? అయితే కొంతమందికి రిజల్ట్ రావటం లేట్ అవుతూ ఉంటుంది, మంచి జరగటం లేట్ అవుతూ ఉంటుంది, కష్టాలు భరించలేని బాధలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అది మన పూర్వజన్మ కర్మఫలాలు ఉంటాయండి, అవి అనుభవించాలి. అంటే వాటిని కూడా బాబా గారు మనకు తక్కువగా చూపిస్తూ ఉంటారు. ఆ కష్టాలు బాధల్ని కూడా మొత్తంగా మనకి ఇచ్చేస్తే మనం భరించలేం. ఆ కొండంత ఉప్పెన లే లాంటి ఆ బాధల్ని మనం అస్సలు భరించలేం. వాటిని కొండంత పోయేదాన్ని కూడా గోరంతా చేసి మనం భరించగలిగే అంతే ఇస్తాడు. ఎందుకంటే మనం పాఠాలు నేర్చుకోవాలి, మళ్ళీ తప్పులు చెయ్యకూడదు. కానీ తన కృప ఒక్కసారి చూపించాడు అంటే కరుణామయుడు కరుణను కురిపించేస్తాడండి. మనం అస్సలు భరించలేం, ఆ ప్రేమను కూడా భరించలేం. అంతటి ప్రేమను ఇస్తాడు, అంతటి సహాయాన్ని మనకు అందిస్తాడు, మన చుట్టూ ఉంటాడు, మన తోడు ఉంటాడు. నిజానికి మనకు ఎప్పుడు అత్యవసర పరిస్థితి ఉంటుందో ఆ సమయంలో మాత్రం ఖచ్చితంగా బాబా వస్తాడండి, కాపాడుతాడు, రక్షిస్తాడు. ఇది నా పర్సనల్ అనుభవం కూడా. ఎన్నోసార్లు మనం నార్మల్గా నాకు అలా ఉంటే బాగుంటుంది బాబా, ఇలా ఉంటే బాగుంటుంది బాబా అని కోరుకుంటే కూడా కొంచెం జాప్యం చేస్తాడేమో, సరే ఇది అత్యవసరం కాదు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న బిడ్డల్ని కాపాడదాం, వీళ్ళ తర్వాత చూస్తాం వీళ్ళ పని అంటాడేమో. కానీ మనం భరించలేని బాధలో ఉన్నప్పుడు, తట్టుకోలేని బాధలో ఉన్నప్పుడు, కుమిలిపోతున్నప్పుడు, దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు బాబా నా వల్ల అవ్వటం లేదని ఒక్కసారి బాబాకు చెప్పి చూడండి. బాబా వచ్చి కాపాడకపోతే అప్పుడు అడగండి, ఎలా మీరు వెళ్తున్నారు, పరుగు పరుగున వెళ్తున్నారు, ఒక బావి, ఆ బావి గడ్డ మీద దాకా వెళ్ళిపోయారు, ఒక్క అడుగు వేస్తే మీరు బావిలోకి పడిపోతారు. ఆ సమయంలో ఆ రెండు ఒక్క అడుగు ఆల్రెడీ ఆ పక్క ఉంది, బావి వైపుకు ఉంది, ఒక్క అడుగు మాత్రమే గట్టు మీద ఉంది. ఈ అడుగు ఈ కాలు ఎత్తారు అంటే బావిలోకి పడిపోతారు. ఆ సమయంలో వచ్చి మీ జబ్బ పట్టుకుని చటుక్కుని వెనక్కి లాగుతాడండి. ఇది నిజం, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఒక కష్టం రాబోతుంటేనో, ఒక ప్రాబ్లంలో చిక్కుకోబోతుంటేనో ఎంత చిట్టికేసినంతలో నన్ను లాస్ట్ చివరి మినిట్లో లాగాడు అంటే నాకు తెలుసు. బాబాను ఎవ్వరు నమ్ముకున్నా కూడా మోసపోయిన వాళ్ళు లేరండి. కొంతమందికి లేట్ అవ్వచ్చు, కానీ అత్యవసర పరిస్థితుల్లో మనసు పెట్టి మనసును లగ్నం చేసి బాబాను పిలిచి చూడండి, మీ వెంట ఉంటాడు, మీ తోడు ఉంటాడు, మీ పక్కనే ఉంటాడు, రక్షిస్తాడు. మీకు ఎవరికి ఎలాంటి సమయంలో, ఆపత్కాలంలో, అది ఎలాంటి సమయమైనా అవనివ్వండి, ఒక డబ్బు విషయమైనా లేదా ప్రాణాపాయంలో ఉన్నా, ఇంకా ఏదైనా అవనివ్వండి, ఆపత్కాలంలో మీరు గనక ఈ ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః అని ఈ నామాన్ని చెప్పుకున్నారంటే ఆపద్ బాంధవుడిలా వస్తాడు, రక్షిస్తాడు. ఇది మాత్రం తథ్యం, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నామాన్ని ఒక చోట నోట్ చేసి పెట్టుకోండి. ఇది సాయిబాబా అష్టోత్తర శతనామావళిలో ఉంది ఈ నామం. ఈ నామాన్ని మీరు పట్టుకోండి లేదా రాసి పెట్టుకోండి, మీకు ఆపత్కాలంలో ఆదుకుంటుంది, బాబా మిమ్మల్ని ఆదుకుంటాడు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.